అందరికీ నమస్కారము. ఇక్కడ తెలంగాణ గవర్నమెంటు మరి డిఎస్సి అభ్యర్థుల గురించి ఒక చక్కని బ్రేకింగ్ న్యూస్ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. చూడండి, బ్రేకింగ్ న్యూస్, డిఎస్సి పరీక్షల షెడ్యూల్ విడుదల. TG తెలంగాణ గవర్నమెంటు డిఎస్సి పరీక్షల షెడ్యూలను అధికారులు విడుదల చేశారు. జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు సిబిఆర్టి అంటే కంప్యూటర్ బేస్డ్ రిటన్ టెస్ట్ విధానంలో రోజుకు 2 షిఫ్టులలో పరీక్షలు జరగనున్నాయి. కాగా మొత్తం 11,062 పోస్టులకు 2,79,966 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్న విషయం తెలిసిందే. డిఎస్సి పరీక్షల షెడ్యూలు మరి గవర్నమెంట్ వారు, తెలంగాణ గవర్నమెంట్ వారు మరి షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఆ షెడ్యూల్ కూడా ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ మనకి మరి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది కాబట్టి పరీక్షల షెడ్యూల్ కూడా ఇక్కడ ఉంది. దీని గురించి మనం ఇక్కడ మరి చూద్దాం. చూడండి, ఇక్కడ తెలంగాణ డిఎస్సి ఏ రోజున ఏ పరీక్ష అంటే జూలై 18వ తేదీన 2024 జూలై 18వ తేదీన మొదటి shift school assistant physical science అండి. మొదటి షిఫ్ట్లో స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్, తర్వాత సెకండ్ షిఫ్ట్లో స్కూల్ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ 18వ తారీఖుని, 19వ తారీఖున సెకండరీ గ్రేడ్ టీచర్స్ అంటే మనకి ఎస్జిటిలు, అలాగే 20వ తారీఖున SGT secondary grade teachers and secondary grade physical and special education, 22వ తారీఖున స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్, అలాగే 24వ తారీఖున స్కూల్ అసిస్టెంట్ జీవశాస్త్రము, 26వ తారీఖున తెలుగు భాషా పండిట్టు సెకండరీ గ్రేడ్ టీచర్, అలాగే 30వ తారీఖున స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్. తర్వాత మనకి పూర్తి షెడ్యూల్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా అభ్యర్థులు మరి వారి యొక్క పరీక్షలు, వారి యొక్క తేదీలను కూడా మీరు ఇక్కడ గమనించాలని మీకు తెలియజేస్తున్నాను. మరి తెలంగాణ అభ్యర్థులందరూ కూడా ఇప్పటికే చాలా చాలా మరి చక్కగా ప్రిపేర్ అవుతున్నారు. కాబట్టి మీరు మరి పరీక్షకి ఇంకా 19-20 రోజులు మాత్రమే ఉంది. కాబట్టి మీరు ఇప్పటి వరకు ఏదైతే మరి చదివారో దానిని మరొక్కసారి పూర్తిగా అన్ని సబ్జెక్టులు కూడా రివిజన్ అయ్యేలా చూసుకోండి. ఈ సలహాని ఖచ్చితంగా పాటించండి. తర్వాత మరి మీరు మోడల్ పేపర్స్ కూడా, ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా మీరు బాగా తరువుగా ప్రాక్టీస్ చేయండి.
మీకు దాని మీద ఒక అవగాహన వస్తుంది. కాబట్టి భయపడిపోయి కొంతమంది ప్రాక్టీస్ చేయడం మానేస్తారు. ఆ ప్రాక్టీస్ చేయకపోవడం వల్ల మీకు మరి ఎగ్జామ్స్ మీద కూడా దాని యొక్క ప్రభావం పడుతుంది. కాబట్టి ఎన్నో కొన్ని మీరు ప్రాక్టీస్ పేపర్లు చేయండి. చదివినటువంటి మరి యొక్క సిలబస్ని మరలా మరలా రివిజన్ చేసి మీరు ఎగ్జామ్స్కి వెళ్ళండి. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. కాబట్టి ఈ షెడ్యూల్ని మీరు ఫాలో అవ్వండి. మీ యొక్క మరి డేట్స్ని దాన్ని గుర్తించుకుని బాగా పరీక్షలు రాసి మరి DSC 2024లో తెలంగాణ మిత్రులందరూ కూడా ఉద్యోగాలు సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు.